Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. ఎట్లున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరైతే బాగున్నారని అయితే అనుకుంటున్నా. మీరైతే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, కానీ నేనే మీకు కంటెంట్ ఇవ్వలేకపోతున్నా, దానికి నేను చాలా బాధపడుతున్నా. ఈరోజైతే పెద్ద పెద్ద వాన, మార్నింగ్ నైట్ నుంచి ఫుల్ వాన అంటే ఫుల్ వాన వస్తుంది. ఎక్కడెక్కడనో ఇల్లులు కూడా మునిగిపోయినాయి. ఒకరికొకరు సహాయం చేసుకోండి, అందరూ మంచిగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజైతే వాన వస్తుందని అయితే మా తాతయ్య అయితే చికెన్ తీసుకొని వచ్చిండు. కేజీ చికెన్ మార్నింగ్ మార్నింగే తిందామని చెప్పినాం. శ్రావణ మాసం అయిపోయింది కదా, శ్రావణ మాసం అన్ని రోజులు మేము తినలేదు అసలు. ఇప్పుడైతే శ్రావణ మాసం అయిపోయిందని అయితే చికెన్ తెచ్చుకున్నాం. ఈరోజు నుంచి అయితే నిన్ననే శ్రావణ మాసం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే చికెన్ తెచ్చుకున్నాం. మా అమ్మమ్మ, మా జమ్ముగాడైతే, మా ధనుషుగాడైతే ఇంగో కోస్తున్నారు కూరగా, మన ఉల్లిగడ్డ అయితే కోస్తున్నారు. దీంట్లో నేను రాగి సంకటి కూడా చేద్దామని అయితే అనుకుంటున్నా. ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నా. చికెన్లకి రాగి సంకటి బాగుంటుంది కదా. ఈరోజు అయితే చేసి ఎలా ఉంది ఏంది అనేది అయితే మీకైతే వీడియో షేర్ చేసుకుంటా. నన్నైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అన్నం అయితే అక్కడ మా అమ్మమ్మ గంజి ఆర్చుతుంది, నేనైతే ఇక్కడ కూర ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు ఆయిల్ పోసిన, కొత్తగా తీసుకున్నాం గిన్నె చికెన్ కర్రీ కోసం. ఆయిల్ అయితే వేడవ్వాలి. మా పాప చూడండి ఎట్లా ఇసుకిస్తుందో వంట చేసేటప్పుడు, తను కూడా చేస్తుందంట. వర్షం పడేటప్పుడు మీకు వేడి వేడిగా ఏం తినబుద్ధి అవుతుంది? నాకైతే మిరపకాయ బజ్జీలు తినబుద్ధి అవుతుంది. కానీ ఈరోజు చాలా రోజులు ఆనియన్ కూడా వేసినాం. కూర అయితే చికెన్ అయితే మనం నీట్గా కడిగే తీసుకోవాలి, నార్మల్గా వేయొద్దు, టేస్ట్ పోతుంది అది ఇది అని చెప్పేసి అయితే కొంతమంది అంటారు. కానీ వాళ్ళు ఎట్లా కడుగుతారో ఏమో, మనం అయితే ఒక 2-3 టైమ్స్ కడుక్కొని అయితే ఫ్రెష్గా వేసుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. ఇలాంటి వెల్లుల్లిపాటి పాత్రలనే మనం చేసుకుంటే చికెన్ అనేది గుజ్జు గుజ్జుగా కలిపేటప్పుడు గుజ్జు గుజ్జుగా కాకుండా ఏ ముక్క కా ముక్క మంచిగా ఉంటుంది. చూడండి నీట్గా అయితే కడిగేసుకున్నాం. మీరు నా స్టైల్లో చికెన్ కర్రీ చూడాలంటే నేను ఈ వీడియో కింద అయితే మీకు లింక్ ఇస్తా, అక్కడ చూడండి. నేనైతే చికెన్ కర్రీ ఎలా చేస్తా ఏంటంటే అలా ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రతిసారి చికెన్ ఒకే రకంగా చికెన్ ఏంటి చెప్పది, చికెన్ వాళ్ళకి చెప్పు, ఫ్రెండ్స్కి చెప్పు, చికెన్ అని చెప్పు, చికెన్ అను.
టమాటా ముక్కలు అయితే ఇట్లా కట్ చేసి అయితే తీసుకున్నా. మనకి కూరలో గ్రేవీ ఉండాలంటే ఇట్లా టమాటా గుజ్జు చేసుకుంటే పుల్ల పుల్లగా కొంచెం గ్రేవీ అనేది ఫామ్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. దీన్ని అయితే మిక్సీ అయితే పట్టుకుందాం. చూడండి ఎలా వాటర్ ఫామ్ అయిందో. ఈ వాటర్ అంతా ఇనికిన తర్వాత మనమైతే పసుపు, ఉప్పు, కారం, ఇప్పుడు పట్టుకున్న గుజ్జు అదంతా వేయాలి. ఇప్పుడైతే అంత టేస్ట్ అనేది అయితే ఉండదు. ఈ వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాతకైతే వేసుకుంటే టేస్ట్ అనేది ఉంటుంది. చూడండి వాటర్ అంతా పోయింది. మనకైతే ఆయిల్ అయితే పైకి రావడం అనేది కొంచెం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇదైతే రాగి సంకటి కోసం చిన్న గ్లాసే, ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి చిన్న గ్లాసులే పెట్టుకున్నా. అది అన్నం కూడా ఉడుకుతుంది. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకుందాం, అల్లం అయితే వేసుకుందాం.
Only I know.
బాగుంది. కారం 2 స్పూన్స్ అయితే వేసింది. ఇది పచ్చడిలో కారం కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది తినడానికి అప్పుడు అని 2 స్పూన్స్ అయితే వేసింది అమ్మమ్మ. ఉప్పు కూడా ఒక 2 చెంచాలు, తక్కువ అయితే మన తర్వాత వేసుకోవచ్చు. మళ్ళీ ఉప్పు ఇసం అయితే ఇప్పుడైతే మొత్తం బాగా కలిపేది. ఇప్పుడైతే టమాటా గుజ్జు అయితే పోసుకుందాం.
ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటాం. పోయిన అప్పుడు వీడియోలో మాత్రం పెట్టిన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన వీడియోలో మాత్రం టమాటా గుజ్జు అయితే వేసుకోలేదు. ఇప్పుడైతే టమాటా గుజ్జు అయితే వేసుకున్నా. మనకి పులుసు పోయకుండా ఇట్లా గుజ్జుతో తినడానికి చాలా బాగుంటుంది ఇట్లా. అలాగే కొంచెం మసాలా కూడా వేసుకున్నాం. కొత్తిమీర వర్షం వస్తుందని మా హస్బెండ్ అయితే మర్చిపోయి వచ్చారంట. ఈసారి అదొకటే పర్లేదు, ఒక స్పూన్, ఎందుకంటే కడుపులో మండుతుంది అని 1 స్పూన్ వేసుకుంటాను. ఎక్కువ వేసుకుంటే కడుపులో బాగా మండుద్ది, అందుకే కొంచెమే మసాలా అయితే వేసుకున్నా. చూడండి ఎంత గ్రేవీ ఫామ్ అయిందో, చూడ్డానికైతే బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాతకి గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం. మనకైతే చికెన్ కూర అయితే రెడీ అయింది. అటు రాగి సంకటి కూడా అన్నం అయితే ఉడుకుతుంది. అన్నం ఉడికిన తర్వాతకి అలా రాగి పౌడర్ వేసి బాగా కలిపితే అది కూడా ప్రిపేర్ అయిపోతుంది. తర్వాతకైతే టేస్ట్ చూద్దాం. ఇదైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. దీంట్లోకైతే దీనిడే రైస్ తీసుకున్నా, దీనిడే మన రాగి పౌడర్ కూడా తీసుకున్నా. అన్నం బాగా మెత్తగా ఉడికిన తర్వాతకి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే మన టేస్ట్కి తగ్గట్టు బాగుంటుంది. ఒక్కసారి
అన్నం ఉడకలేదా ఏంది? గుజ్జు గుజ్జు కావాలిగా అన్నం ఎక్కువ.
ఇట్లా మొత్తం కొంచెం కొద్దిసేపు ఒక 5 నిమిషాలు సిమ్లో పెడితే ఇది అనేది మొత్తం మంచిగా కుక్ అవుతుంది పౌడర్ అనేది. గిన్నెలో కొంచెం వేసుకొని ఇలా ఇలా అని లైట్గా గోరువెచ్చగా ఉండాలి, లేకపోతే చేయి పాలేటట్టు.
నువ్వు కూడా భయపడ్డావా? ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన కర్రీ ప్రిపేర్ అయితే అయిపోయింది. రాగి సంకటి కూడా ప్రిపేర్ చేసినాం. అన్నం అయితే మా మమ్మ అయితే వండేసింది. ఇంకో రాగి ముద్ద అయితే ఇట్లా చేసుకున్నా, గిన్నెలో ఇట్లా రాగి ముద్ద చేసుకున్నా. చికెన్ కూరలకి అన్నం పెట్టుకున్నప్పుడు ఇట్లా ఆనియన్స్ అయితే మేము మాకు తినడం అలవాటు, ఇట్లా ఆనియన్స్ కూడా చేసుకున్నాం. చికెన్ కర్రీ కూడా గుజ్జు గుజ్జుగా అయితే రెడీ అయితే అయిపోయింది. అన్నం తినడమే ఆలస్యం. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో వచ్చేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.